విశ్వాసం ద్వారా నేను శోధనను ఎదిరించగలను.
విశ్వాసం ద్వారా నాకు కావలసిన బలాన్ని పొందుతాను.
విశ్వాసం ద్వారా నేను పాపాన్ని జయించగలను.
విశ్వాసం వల్ల నేను భయపడను.
విశ్వాసం ద్వారా నేను విజయాన్ని సాధించగలను. నిజంగా నేను మీకు చెప్తున్నా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరీ పర్వతాన్ని ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళమంటే అది కదులుతుంది. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు.
చాలామందికి కొన్ని వివరాలు తప్పుగా తెలిసినా మన కల్చర్లోని ఎంతో మందికి యెహోషువ కథ మరియు యెరికో యుద్ధం గురించి బాగా తెలుసు. యెరికో గోడలు ఎలా పడిపోయాయన్నది పట్టించుకోని అత్యంత నిజాలలో ఒకటి. అది బిబ్లికల్ టెక్స్ట్లో బయలుపరచబడింది. ఈనాటి సందేశంలో దాని గురించి బోధిస్తాను. గోడలు బలము చేత కాదు, కానీ విశ్వాసము చేత కూలిపోయినవి. హలో, నేను డేవిడ్ జెర్మియాని. ఈనాటి నా సందేశము పేరు విశ్వాసము యొక్క ధైర్యము. యెహోషువాకు తన విశ్వాసమును అభ్యసించడానికి కావలసిన ధైర్యమును గురించే ఇదంతా. అలాగే మన విశ్వాసమును అభ్యసించడానికి కావలసిన ధైర్యము. మన ప్రస్తుత సిరీస్ శీర్షిక దానంతటిని గురించి చెప్తుంది, సాధారణ ప్రజలు, అసాధారణ విశ్వాసము. యెహోషువ ప్రదర్శించిన ధైర్యము కల విశ్వాసము అవసరమైన మీలాంటి నాలాంటి వారిని గురించే ఇదంతా. అందరం కలిసి ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంలో దాని గురించి తెలుసుకుందాం. విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఇక్కడ మనకు రెండు పాత్రలు పరిచయం చేయబడ్డాయి, యెహోషువ మరియు రాహాబు. యెహోషువ ఒక యూదుల జనరల్, రాహాబు ఒక అన్యుల వేశ్య.
యెహోషువ నిబంధన దేశములోని సభ్యుడు, రాహాబు పరదేశి. యెహోషువ ఒక విజేత, రాహాబు విజయం పొందిన వారిలో ఉంది. అయితే ఇద్దరూ ఎంత వేరైన వారో మన అవగాహనలో వాళ్ళు ఎంతో భిన్నంగా కనిపించినా హెబ్రీయులకు పదకొండవ అధ్యాయంలో వాళ్ళిద్దరూ కలిసి కనిపించేలా చేసింది ఏమిటంటే వాళ్ళిద్దరూ వారి విశ్వాసమునకై ప్రతిఫలాన్ని పొందినవారే. గుర్తుంది కదా, హెబ్రీ పదకొండవ అధ్యాయం విశ్వాసపు అధ్యాయం. ఇందులో ప్రజలు హాల్ ఆఫ్ ఫెయిత్లో ఉంచబడ్డారు, వాళ్ళు దేవుణ్ణి నమ్మినందువల్ల. యెహోషువ ఇంకా రాహాబు ఇద్దరూ దేవుణ్ణి నమ్మారు, వారి విశ్వాసము కొరకు ప్రతిఫలాన్ని పొందారు. ఇప్పుడు బేసికల్గా మనకు యెహోషువ కథ తెలిసినా రాహాబు కథను గురించి మనకి కొంచెంగానే తెలుసు. మనం నిజంగా హెబ్రీ పదకొండు ముప్పై ముప్పై ఒకటిని వెనక్కి వెళ్ళి ఈ పదకొండవ అధ్యాయంలో ఈ రెఫరెన్స్లో వాళ్ళు వేసిన విశ్వాసపు అడుగులకు గౌరవించబడ్డం మరొకసారి చూడనంత వరకు అర్థం చేసుకోలేము. కనుక ఈరోజు మనం యెహోషువ ఆరవ అధ్యాయాన్ని కొంచెంగా చూసి యెహోషువాకి ఏం జరిగిందో, రాహాబు హాల్ ఆఫ్ ఫెయిత్లోనికి ఎలా వెళ్ళిందో మరొకసారి చూద్దాం. సరే, మొదలు పెడదాం. ముందుగా యెహోషువ యెరికో గోడల చుట్టూ తిరగడం. హెబ్రీ పదకొండు ముప్పై చెప్తోంది, విశ్వాసమును బట్టి ఈ గోడలు కూలెను అని. మీరు గాని వెనక్కి వెళ్ళి యెహోషువ ఆరవ అధ్యాయాన్ని చూస్తే మీకు తెలుస్తుంది, రెండవ వచనంలో యెహోషువాకు చేయబడిన విశ్వాసపు వాగ్దానము. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. హేబెలుకు దేవుడు అతని అర్పణను గురించి చెప్పినట్లుగానే నోవహుకు ఓడను గురించి, అబ్రహాము శారయిలకు వారి కుమారుని గురించి, ఇస్సాకు యాకోబు మరియు యోసేపుల భవిష్యత్తును గురించి, మోషేకి నిర్గమను గురించి, అలాగే దేవుడు యెహోషువాకు యెరికో గోడలను గురించి చెప్పాడు. ఆయన అన్నాడు, నేను యెరికోను నీ చేతులకు అప్పగించుచున్నాను. అది దేవుడి నుంచి వచ్చిన వాగ్దానము. దేవుడు అతనికి చెప్పాడు, యుద్ధం ఆరంభం కావడానికి ముందే అతడు గెలుస్తాడు అని. అది యెహోషువ దేవుణ్ణి నమ్మడంలోనే ఉంది. నమ్మి దేవుడు అతని చేయమన్నది చేయడమే. విజయం ముందే అతని చేతులలో ఉంది. దేవుని ప్రజలుగా మనకు అటువంటి వాగ్దానం ఇవ్వబడిందని మీలో ఎంతమందికి తెలుసు? బైబిల్ చెప్తోంది, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. అది మనకేం చెప్తోందంటే, మనము యెహోషువలా విశ్వాసంతో జీవిస్తే గెలుస్తామని. మనం విజేతలము. దేవుడు మనల్ని చేయమన్నది కానీ చేస్తే విజయం ముందే మన చేతుల్లో ఉంటుంది. మనము సేవించే సర్వోన్నతుడైన దేవునిలో మనకు నమ్మకము ఉండాలి. మీకు మరోసారి గుర్తు చేస్తాను ఏమిటంటే, విశ్వాసమంతా దేవుడి నుంచి వచ్చే వాగ్దానం మీద ఆధారపడి ఉంటుంది అని.
చాలామందికి విశ్వాసం అనేది అస్పష్టమైన ఆలోచన. అయితే అది చాలా సింపుల్ కాన్సెప్ట్. దేవుడు అది చెప్పాడు, మీరు దాన్ని నమ్మారు, దాని ప్రకారంగా నడిచారు. మీరు అలా చేసినప్పుడు మీ విశ్వాసమును మీరు అభ్యసిస్తున్నారు. అది అంతకంటే ఎక్కువైందేమీ కాదు, అంతకంటే తక్కువైందేమీ కాదు. విశ్వాసం అంటే నమ్మడం, దేవుని వాక్యము ప్రకారం చేయడం. ఇప్పుడు యెహోషువకు విశ్వాసపు వాగ్దానం ఏమిటంటే, యెహోషువ, నేను నీ చేతులకు యెరికోని అప్పగించుచున్నాను. గమనించండి, ఈ పాయింట్ వద్ద దేవుడు ఆయన ఎలా చేయబోతున్నాడో వివరించడు. అది ఎంతో ఆసక్తికరంగా మారుతుంది. విశ్వాసపు వాగ్దానం ఇక్కడుంది. ఇప్పుడు ఇక్కడ విశ్వాసపు పథకం ఉంది. వచనం మూడు నుంచి ఐదు వరకు యెహోషువ ఆరులో మనం ఇలా చదువుతాం. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను. అలాగు ఆరు దినములు చేయుచూ రావలెను. ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బోరలను పట్టుకుని ముందుగా నడవవలెను. ఏడవ దినమున మీరు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బోరలను ఊదవలెను. మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బోరధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును కనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను. ఇప్పుడు యెహోషువ తన లీడర్స్కి ఈ మిలిటరీ స్ట్రాటజీని వివరించినప్పుడు అతనితో ఉండి ఉంటే నాకు బాగుండేది. వాళ్ళు ఇలా అనడం వినగలను. మనం ఏం చేయబోతున్నాం? మీరు గాని దీన్ని జాగ్రత్తగా చదివితే ఈ ఉపదేశంలో కొన్ని విశ్వాసపు సిద్ధాంతాలు ఉండడాన్ని గమనిస్తారు. చెప్పాలంటే నేను తెలుసుకున్నవి నాలుగు ఉన్నాయి. అవేంటో మీకు చెప్తాను. ముందుగా మౌనపు సిద్ధాంతము ఉన్నది. యెహోషువ ఆరు పదిలో దేవుడు యెహోషువతో చెప్తాడు, మరియు యెహోషువ, మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు. మీ కంఠధ్వని వినబడనీయవద్దు, మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు. నేను చెప్పినప్పుడే మీరు కేకలు వేయవలనని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. దేవుడు తన ప్రజలకు యెహోషువ ద్వారా చెప్తున్నాడు. ఏమనంటే, ఆరు రోజులు వాళ్ళు రోజుకు ఒకసారి చొప్పున పట్టణము గోడల చుట్టూ ప్రదక్షిణము చేయవలనని, ఏడవ రోజున ఏడుసార్లు పూర్తిగా మౌనంగా ఉండి. ఎంతమందికి తెలుసు మౌనం గట్టిగా ఉంటుంది అని? మీరు ఎప్పుడైనా అది గమనించారా? ఎంత ఎక్కువ కాలం మౌనంగా ఉంటే అదంత పెద్దగా అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం చూడండి, నేను కొంచెం లోతుగా వెళ్ళాలని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా మీ భార్యని మిస్అండర్స్టాండ్ చేసుకుని కారులో ఉండగా మీరు ఒక లాంగ్ ట్రిప్కి వెళ్తున్నారేమో, అప్పుడు సడన్గా మీరు కేవలం ఐదు వందల మైళ్ళే వెళ్ళారు, మీరు ఆమెతో ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పుడు దాని గురించి నాకేమీ తెలీదు, అయితే ఇలా జరుగుతూ ఉంటుంది తెలుసు కదా. ఎంతమందికి తెలుసు మౌనం అనేది ఎంత ఎక్కువసేపు ఉంటే అంత పెద్దగా గట్టిగా అవుతుందని? దేవుడు తన ప్రజలకు మౌనపు సిద్ధాంతమును బోధించుచున్నాడు. వాళ్ళ మనసులో ఎటువంటి ఆలోచనలు ఉంటాయో ఊహించగలరా? అంటే మొదటి రోజున అంత చెడుగా ఉండుండదు, అయితే రెండవ రోజున, తర్వాత మూడో రోజున, ప్రతిసారి వాళ్ళు రాత్రిపూట ఇంటికి తిరిగి వచ్చినప్పుడు వాళ్ళు పైకి చూస్తే గోడలు ఇంకా అలాగే ఉండడం.
కనుక ఆసక్తికరంగా లేదంటారా? తిరిగేటప్పుడు ఒకరితో ఒకరు తమ చింతను షేర్ చేసుకునే ఛాన్స్ కూడా వారికి లేదు. వాళ్ళదంతా మనస్సులోనే ఉంచుకుని వ్యక్తిగతంగా దేవుని ముందు దాంతో డీల్ చెయ్యాలి. దేవుడు వారి హృదయాలలో కార్యం చేస్తూ ఆయన చేయబోయేదానికి వారిని సిద్ధపరుస్తుండగా మౌనపు సిద్ధాంతము, తర్వాత లోబడే సిద్ధాంతము ఉంది. పదమూడు నుంచి పదిహేనో వచనం వరకు యెహోషువ ఐదులో మనకు కొంత బేసిక్ సమాచారము ఇస్తుంది. మనం ఇక్కడ ఏం జరుగుతోందో గ్రహించడానికి వచనం చెప్తోంది, యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు అతను కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని వద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడుగగా అతడు, కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను అనెను. యెహోషువ నేల మట్టుకు సాగిలబడి నమస్కారము చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినది ఏమని అడిగాను. అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచియున్న ఈ స్థలము పరిశుద్ధమైంది, నీ పాదరక్షలను తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగు చేసెను. ఇప్పుడు ఎక్కువగా మనం కథలోని ఈ భాగాన్ని గుర్తుంచుకోము. యెహోషువ తన ప్రజలకు ఆజ్ఞను ఇవ్వడానికి ముందు అతనికి తన కమాండర్ నుంచి ఆజ్ఞలు వచ్చాయి, అవునా? దేవుని సేన యొక్క కెప్టెన్ యెహోషువని ఐదవ అధ్యాయంలో కలిశాడు. ఎందుకంటే అతడు ఇజ్రాయేలు సేనకు కెప్టెన్. ఏం చెయ్యాలో తెలుసుకోవడానికి యెహోషువ తన కెప్టెన్కి లోబడినట్లుగానే ఇప్పుడు దేవుని ప్రజలు యెహోషువకు లోబడాలి. ఇక్కడ ఒక ఆజ్ఞ వరుస ఒకటి ఉంది, ఎల్లప్పుడూ ఉంటుంది కూడా. దేవుడు నాకు మీరు ఏం చేయాలో చెప్పనంత వరకు నేను మిమ్మల్ని చేయమని చెప్పే ధైర్యం చేయలేను. అది దేవుని వాక్యం నుంచి రావడం మంచిది, ఒకవేళ నిశ్చయంగా ఉండాలంటే. దేవునితో మన నడకలో ఒక ఆజ్ఞల వరుస ఉంది. యెహోషువ ఆరులోని ఎనిమిదవ వచనం చెప్తోంది, యెహోషువ ప్రజలకు ఆజ్ఞాపించిన తర్వాత ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను ఏడు యెహోవా సన్నిధిని పట్టుకుని సాగుచూ ఆ బూరలను ఊదుచుండగా యెహోవా నిబంధన మందసమును వారి వెంట నడిచెను. ముందుగా యెహోషువ లోబడ్డాడు, పూర్తిగా దేవుని చిత్తమును చేయడానికి కమిట్ అయ్యాడు. అతనికి వివరాలన్నీ తెలియడానికి ముందే మన సొంత జీవితాల్లో ఈనాడు దేవుని చిత్తమును గురించి మనం మాట్లాడుతుండగా మనల్ని మనం వేసుకునే ప్రశ్న ఇదే: దేవుని చిత్తము ఏమిటో తెలియక ముందే నేను దానికి ఎన్నడైనా లోబడియున్నానా? ఎక్కువగా ఇలా అంటాం, దేవుని చిత్తమునకు ముఖ్యమైనది ఏమిటి అని. దేవుని చిత్తమును ఎలా తెలుసుకోగలం? ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే అది ఏంటని తెలియకముందే మీరు అది చేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరు అనవచ్చు, పాస్టర్ అది హేతుబద్ధత కాదు అని. అది నిజమే, అది ఆత్మికమైంది. దేవుడు ఆ విధంగానే పనిచేస్తాడు. దేవుడు అంటాడు, నువ్వు నన్ను అనుసరించాలి, మీకు నాకు మధ్యనున్న కాంట్రాక్ట్ అదే. కింద మీరు సైన్ చేయండి. అయితే దేవా కాగితం మీద ఏమీ రాసిలేదే అని అనొచ్చు. కింద సంతకం చేయండి, నేను తర్వాత రాస్తాను. ఓ, ఈనాడు ప్రపంచంలో ఎవరు అలా చేయరు. కాగితం మీద ఏముందో తెలిస్తే సంతకం చేయడానికి ఎంతో కష్టంగా ఉంటుంది.
అయితే దేవుడు అంటాడు, మీరు నన్ను నమ్మాలనుకుంటున్నాను, మీరు ఈ డాక్యుమెంట్లో సైన్ చేయండి, తగ్గ సమయంలో వివరాలు నేను అందులో రాసుకుంటాను. అయితే నేను విషయం ఏమిటని చెప్పడానికి ముందు మీరేం చేయడానికి పిలుపునిచ్చానో దాన్ని చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అన్నది తెలుసుకోవడం నాకు ముఖ్యం. మౌనపు సిద్ధాంతము, లోబడే సిద్ధాంతము. గమనించండి. మూడవది స్ట్రాటజీ సిద్ధాంతము. ఇజ్రాయేలీలు పట్టణం చుట్టూ ఎలా వరుసలో వెళ్తున్నారన్న దృశ్యాన్ని మీరు నాతో పాటు చిత్రీకరించుకోండి. ముందుగా ఒకేసారి రెండున్నర మూడు మిలియన్ల మంది ప్రజలు పట్టణం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి దాదాపుగా ఛాన్సే లేదు. అంటే ఇజ్రాయేలీలకు ఒక రిప్రజెంటేటివ్ గ్రూప్ ఉంది. మనకు చెప్పబడింది ముందుగా సోల్జర్స్, తర్వాత బహుశా పన్నెండు గోత్రాల్లోని ప్రతిదాని నుంచి ఒక ప్రతినిధిత్వం ఉండి ఉంటుంది. ఈ మార్చికి ముందుగా సోల్జర్స్ ఉన్నారు, తర్వాత కొమ్ములను పట్టుకుని యాజకులు, ఆ తర్వాత మధ్యలో యెహోవా నిబంధన మందసము, ఆ తర్వాత సైనికులు, మరికొంతమంది ప్రజలు ఉన్నారు. ఈ క్రమమునకు ఒక ఖచ్చితమైన ఉద్దేశం ఉంది. వాళ్ళు పట్టణము చుట్టూ ప్రదక్షిణ చేయుచుండగా ఆ క్రమము యెరికో ప్రజల హృదయాల్లో భయాన్ని కలుగజేయడానికి రూపొందించబడింది. ఇక చివరిగా ఆత్మికమైన సిద్ధాంతం ఉంది, దీన్ని మిస్ చేయకండి. ఈ ప్రదక్షిణ మధ్యలో యాజకులు వారి భుజాల మీద ఈ పెద్ద మందసమును మోయడం ప్రజలు చూశారు. దేవుడు ఆయన ప్రజలకు గొప్ప పాఠాన్ని బోధిస్తున్నాడన్నది వారికి తెలియదు. ప్రతి విజయానికి మధ్యలో స్వయంగా దేవుడే ఉంటాడని. ఎందుకంటే చూడండి, దేవుని నిబంధనపు మందసము ప్రదక్షిణ మధ్యలో ఉంచబడింది. దేవుడు తన ప్రజల మధ్యలో ఉన్నాడు అని అందరికీ చూపించడానికే అది. నిబంధన మందసము మందిరపు గుడారము నుంచి ఒక ముఖ్యమైన భాగము. వేరే ఏ ఫర్నిచర్ పీసు కూడా సర్వోన్నతుడైన దేవుని సన్నిధిని ప్రతిబింబించనంతటి గొప్పది. నిబంధన మందసము ఎంతో పవిత్రమైన మందసము. దాని పట్ల అవమానకరంగా ప్రవర్తించినప్పుడు ఏమైందో ఆ కథను చదవండి, తెలుస్తుంది. అంటే ప్రదక్షిణకు కరెక్టుగా మధ్యలో సైనికులు, యాజకుల నుండి కొంతమంది కొమ్ములు, ఆ తర్వాత ఈ పెద్ద నిబంధనపు మందసము ప్రజలు ప్రదక్షిణ చేయుచుండగా వారి భుజాల మీద ఉంది. దాని వెనుక మరికొంతమంది సైనికులు, ప్రజలు ఉన్నారు. ఇజ్రాయేలీలకు ఇది ఏం చెప్తోంది అంటే, మీ ప్రదక్షిణ మధ్యలో దేవుణ్ణి ఉంచాలన్నది నిశ్చయంగా తెలుసుకోండి. మీ ఆలోచనలో దేవుని సన్నిధి ఫోకస్ అయి ఉండేలా చూసుకోండి. మీరు గాని దేవునికి గౌరవాన్నిచ్చి ఆయనకు సొంతమైన చోట ఆయనను మీరు ఉంచినట్టయితే దేవుడు మీకు విజయాన్నిస్తాడు. ఈరోజు మనం ఎన్నడూ మర్చిపోకూడదు, మన చర్చిలోని శక్తికి ఉన్న ఒకే ఒక్క నిరీక్షణ మన మధ్యలో ఉన్న సర్వోన్నతుని సన్నిధిలోనే చుట్టబడి ఉంది అని. పెరేడికి మధ్యలో నిబంధనపు మందసము ఎలా ఉందో మనము దేవుని ప్రజలుగా మన ఆరాధన మధ్యలో దేవుని అనుభవించడానికి కలిసి నిబంధన చేసుకోవాలి. ఆరాధన అంతటిలోనూ దేవుని సన్నిధిని ఉంచుదాం. అలాగే ఆయన వాక్యపు అధ్యయనంలోనూ కూడా, సంఘంలో ఆయన ఎవరన్నది అర్థం చేసుకోవడంలోనూ కూడా మనం చేస్తున్న దానికి కేంద్రంగా దేవుడు ఉన్నప్పుడు మనం విజయపు మార్గంలో ఉంటాం. మనం ఆయనను అంచున పెడితే ఈనాడు చర్చి పేరుతో జరుగుతూ ఉన్న మార్కెట్ డ్రివెన్ విషయాలన్నింటిలోనూ మనం చిక్కుకుని పోతాము. ఏం జరుగుతుంది అన్న దానిలో దేవునికి అసలు ఏ ఆసక్తి ఉందా అని నమ్మడానికి ఏ కారణము ఉండదు మనకు, మనం అందరం కలిసినప్పుడు. అయితే మనము పెరేడికి మధ్యలో దేవుణ్ణి ఉంచినప్పుడు, వాళ్ళిలా అన్నప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అని దేవుడు కార్యం చేస్తున్నాడు. దేవుడు తన ప్రజల మధ్య పనిలో ఉన్నాడు.
ఇప్పుడు మీకు విశ్వాసపు ఉపదేశాలను కొన్నిటిని చెప్తాను. విశ్వాసపు వాగ్దానము, విశ్వాసపు పథకము, సిద్ధాంతము. ఇప్పుడు ఇక్కడ యెహోషువ నుంచి ఇప్పటికే మూడు విషయాలు నేర్చుకున్నాను మరియు హాల్ ఆఫ్ ఫెయిత్లోనికి అతని ప్రవేశమును. మొట్టమొదటిది, దేవుని మార్గములు మనిషి మార్గములు కావు. ఆమెన్. <laughs> అది నిజం కాదంటారా? దేవుని మార్గములు తెలుసుకోలేనివి. ఎన్నడూ దేవుణ్ణి ఒకేలా చేయకండి. ఇలా ఎన్నడూ అనకండి, చూడు దేవా, నువ్వు వారికి ఆ విధంగా చేసావు, నాకెందుకు చేయవు అని. ఆయన వేరే ఎవరికో చేసింది మీకు చేయాలన్న దానికి బాధ్యుడు కాడాయన. మీకోసం ఆయన వద్ద మంచి ప్లాన్ ఉంది. జీవితమంతా ఇలా ఆలోచిస్తూ పరిగెత్తకండి, చూడు దేవా, వారికి నువ్వు ఇది చేశావు, నాకెందుకు నువ్వు, ఎందుకంటే మీకోసం దేవుని వద్ద వేరేదో ఉంది. వేరే ఎవరికో ఆయన చేస్తున్న దాని మీద మీరు అంతగా దృష్టి పెట్టి ఉంటే ఆయన మీకు చేయాలనుకున్నది మీరు మిస్ చేస్తారు. ఆయన విధానాల్ని మనం తెలుసుకోలేం. కనుక అవి వచ్చినప్పుడు వాటిని అంగీకరించి దేవుడు ఆయన విధానాలతో వస్తాడని తెలుసుకోండి. దేవుని మార్గములు మనిషి మార్గములు కావు. రెండవది, దేవుడు బోరధ్వనితో ఒక పట్టణమును పడద్రోయగలడు, స్వరముతో, ప్రదక్షిణతో. దేవుడు ముప్పై రెండు వేల మంది గిద్యోను సైన్యమును మూడు వందలకు పైగా తగ్గించి యుద్ధాన్ని జయించగలడు. ఆయుధాలు లేకుండా ఉండాలని బైబిల్ చెప్తోంది. ఎందుకంటే మనము ఆత్మకి యుద్ధం చేస్తున్నాము. రెండు కొరింథీ పది నాలుగు చెప్తోంది, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత బలము కలవయ్యున్నవి. దేవుని మార్గములు మన మార్గములు కావు. దేవుని ఆయుధములు మనిషి ఆయుధములు కావు. దేవుని కార్యము మనిషి పని కాదు. యెహోషువ ఆరు పదహారు. ఏడవ మారు బోరల ఊదగా యెహోషువ జనులకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించుచున్నాడు. నిజముగా విజయము దేవునిదే, అది విశ్వాసముతో సాధించబడింది. అందుకని హెబ్రీ పదకొండు ముప్పైలో ఇలా ఉంది, విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. అందుకని ఆ అధ్యాయంలో యెహోషువ పేరు ఉంది. ఏదో అసాధారణమైంది దేవుడు చేస్తాడని అతడు నమ్మాడు. అతని విశ్వాసమును బట్టి దేవుడు కార్యమును సాధించాడు. అయితే ఈ కథలోని వేరొక వ్యక్తిని గురించి చెప్పడానికి కొంచెం సమయం తీసుకున్నాను. ఆమె రాహాబు అనే పేరుగల ఒక స్త్రీ. ఈ పాఠంలోని మొదటి భాగము యెహోషువ యెరికో గోడలను చుట్టుముట్టడం, రెండవ భాగం రాహాబు యెరికో గోడ మీద నివసించడం. ఈ ఇద్దరినీ కలిపే విషయం ఏమిటంటే వారి విశ్వాసమే కాకుండా అది ఆ గోడే. కనాను జయించడానికి యెహోషువ దేవుని ఆజ్ఞను నెరవేర్చడానికి సిద్ధపడుతున్నప్పుడు అతడు ఇద్దరు వేగులను యెరికో పట్టణమునకు వేగు చూడడానికి పంపుతాడు. మీకు ఆ కథ తెలుసని నాకు తెలుసు, అయితే మరొకసారి గుర్తు చేస్తాను. ఒక్కసారి ఆ ఇద్దరు వేగులు యెరికో పట్టణంలోనికి ప్రవేశించినప్పుడు బైబిల్ ఏం చెప్తోందంటే దేవుడు వారిని రాహాబు అనే ఒక స్త్రీ ఇంటికి నడిపించాడని. బైబిల్ ప్రకారముగా రాహాబు అమోరీయురాలు. మీరు దాన్ని నోట్ చేసుకోండి, ఆమె ఒక అమోరీయురాలు. అది మాత్రమే కాదు, ఆమె ఒక వేశ్య కూడా. బైబిల్ ఆమెను ఒక హార్లెట్ అని చెప్తుంది. అది ఒక వేశ్యకు బైబిల్లో ఒక మంచి పదం. రాహాబు ఆ వేగులను గోడ మీద ఉన్న తన ఇంటి మిద్దె మీద దాచిపెట్టి వారిని కాపాడ్డానికి రాజుతో అబద్ధం కూడా చెప్తుంది.
కనుక యెరికో గోడల బయట విశ్వాసము తెలియపరచబడినందున ఆ ఏడు రోజులలో పడిపోబోయే గోడ మీద నివసిస్తున్న వేశ్య అయిన ఒక స్త్రీ హృదయంలో విశ్వాసము కూడా పెరుగుతున్నది. హెబ్రీ పదకొండు ముప్పై ఒకటి చెప్తోంది, విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఇప్పుడది ఎలా జరిగింది? ఆమె తన విశ్వాసమును ఒప్పుకోవడాన్ని గమనించండి. రాహాబును గురించి మీకు తెలియంది ఏంటంటే, యెహోషువ యెరికో పట్టణము వద్దకు చేరకముందే దేవుడు ఆమె హృదయంలో కార్యములు చేస్తూ ఉన్నాడు. తన సొంత రిస్క్ మీద తన ఇంటి లోపల ఈ ఇద్దరు వేగులను ఆమె దాచిపెట్టినది. వచనం ఇలా చెప్తోంది, యెహోషువ రెండు ఎనిమిది పదకొండు. ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీదకి ఎక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు మీ వలన మాకు భయము పుట్టుననియు. బహుశా నిజమే, వాళ్ళు ఈ విషయం జరగడం అప్పుడే చూచి ఉంటారు లేదా జరుగుతుండడం చూస్తూ ఉన్నారు. మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును అని ఆమె వారితో చెప్పింది. ఆమెకది ఎలా తెలిసింది? మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమున ఉన్న అమోరీయుల ఇద్దరు రాజులైన నదికి అవతలి వైపున ఇజ్రాయేలీయుల గ్రూపులో ఆమె రిలేటివ్స్ కొంతమంది ఉన్నారు. యొర్దాను తీరముననున్న ఇద్దరు రాజులైన సిహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలన చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే. ఇప్పుడు దీన్ని చూడండి, మీ ఎదుట ఎట్టి మనుష్యులకైనను ధైర్యము ఏ మాత్రము ఉండదు. దేవుడైన యెహోవా యొక్క గొప్ప విజయపు రిపోర్టుని రాహాబు విన్నది కనుక ఆమె విశ్వాసిగా మారింది. ఆమె తన విశ్వాసమును ఒప్పుకొనుట. ఇప్పుడు ఆమె విశ్వాసపు నిబంధన యెహోషువ రెండు పన్నెండు నుంచి పద్నాలుగు మరియు పదిహేడు నుంచి ఇరవై ఒకటిలో మనం తెలుసుకుంటాం. రాహాబు ఆ ఇద్దరు వేగులను కాపాడడానికి సిద్ధపడింది. అయితే బదులుగా వారిని ఆమె ఒకటి అడుగుతుంది. ఆమె అంది, నేను మీకు ఉపకారము చేసి తిని కనుక బదులుగా మీరు ఈ పట్టణము మీదకి తీర్పు వచ్చినప్పుడు నాకును మీరు ఉపకారము చేయుడి అని. అందుకు ఆ మనుష్యులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని ఎడల, నీవు మమ్మలను కాపాడిన ఎడల యెరికో మీదకు తీర్పు వచ్చినప్పుడు నిన్ను కాపాడదము అనిరి. పట్టణమునకు బయట ఉన్న గోడ మీద నీ ఇంటి కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి ఉంచు, తీర్పు సమయంలో మేము ఆ దారమును చూచినప్పుడు నిన్ను నీ ఇంటి వారందరినీ కాపాడతాము అని చెప్పారు. అయితే ఇక్కడున్న సింబాలిజంను చూడండి. ఇది నిర్గమ గ్రంథంలో చెప్పింది గుర్తుకు తెస్తుంది. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపజేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మేము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. వేరుగా చెప్పాలంటే ఐగుప్తులోని ఇజ్రాయేలీయులు ద్వారముల మీద రక్తమును పెట్టినట్లుగా ప్రతి కుటుంబంలో మొదటి పుట్టిన బిడ్డను ఆ దేశంలో నుండి వెళ్లే డెత్ ఏంజల్ తీసుకుని వెళ్తున్నట్లుగా వాళ్ళ రక్తమును చూచినప్పుడు ఆ డెత్ ఏంజల్ ఆ ఇంటిని దాటి ఆ ఇంటిలోని మొదటి బిడ్డ జీవితాన్ని కాపాడుతుంది. ఇప్పుడు యెరికో పట్టణము నాశనం అవబోతూ ఉండగా ఒక చిన్న ఎర్రని దారము మిద్దె మీద ఉన్న గోడవైపు కిటికీ నుంచి వేళ్లాడుతూ ఉంటుంది. వేగులు అప్పుడన్నారు, మేము ఈ దారమును, ఈ ఎర్రని దారమును చూచినప్పుడు మిమ్మల్ని నాశనం చేయకుండా కాపాడుతాము అని. కిటికీ నుండి వేళ్లాడుతున్న ఆ దారము ఆమె రక్షణలో ఉందని తెలియపరుస్తుంది. ఆమె ఒక విశ్వాసి. ఆ పట్టణమంతా నాశనం అయిపోతున్నా ఆమె మాత్రం కాపాడబడుతుంది. ఆమె జీవిస్తుంది. దేవుడు ఆమెతో చేసుకున్న మరియు ఆమె ఈ ఇద్దరితోనూ చేసుకున్న నిబంధన అదే. ఇప్పుడు ఆమె విశ్వాసము పూర్ణమవడం చూడండి. యెహోషువ ఆరు పదహారు మరియు పదిహేడు. నేను మీకోసం కథను చదువుతాను. యెహోషువ జనులతో ఇట్లనెను, ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను. రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను కనుక ఆమెయు ఆ ఇంటనున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. ఇరవై రెండవ వచనం. అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి వెళ్ళి మీరు ఆమెతో ప్రమాణము చేసినట్లు ఆమెను ఆమెకు కలిగిన వారందరినీ అక్కడి నుండి తోడుకుని రండని దేశమును వేగుచూచిన ఇద్దరు మనుషులతో చెప్పగా, వేగులు వారైన ఆ మనుష్యులు పోయి రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె సహోదరులను, ఆమెకు కలిగిన వారందరినీ వెలుపలికి తోడుకుని వచ్చిరి. ఆమె ఇంట వారినందరినీ వారు వెలుపలికి తోడుకుని ఇజ్రాయేలీల పాళెము వెలుపట వారిని నివసింపజేసిరి. రాహాబును వేశ్య యెరికోను వేగుచూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉంచెను గనుక అతడు ఆమెను, ఆమె తండ్రి ఇంటి వారిని, ఆమెకు కలిగిన వారందరినీ బ్రతుకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇజ్రాయేలీల మధ్య నివసించుచున్నది. ఇదొక గొప్ప కథ. రాహాబు నాశనం కాకుండా కాపాడబడినప్పుడు దీన్ని వినండి, కథ ఇంకా ముగియలేదు. ఆమె ఇజ్రాయేలు దేశములో అంగీకరించబడింది. సల్మాను అనే ఒక యూదుడిని ఆమె వివాహం చేసుకున్నది. మనము సల్మానును గురించి మత్తయి ఒకటి ఐదు ఆరులో చదవగలము. పైన స్క్రీన్ మీద ఉన్న ఈ వచనాన్ని చూడండి. సల్మాను రాహాబునందు బోయజును కనెను. ఇప్పుడు నందు అంటే అర్థం కుమారుడిగా అతనిని పొందారు. సల్మాను మరియు రాహాబుకు బోయజు కుమారుడిగా పుట్టాడు. బోయజు రూతుని వివాహం చేసుకుని ఓబేదును కనెను. ఓబేదు యెష్షయిని కనెను. యెష్షయి రాజైన దావీదును కనెను. రాజైన దావీదు సొలొమోనును కనెను. రాహాబు దేవుణ్ణి నమ్మింది. ఆమె ఏమంతా విన్నదో దాని నుంచి సత్యమేమిటన్నది తెలుసుకుని దాన్ని విశ్వసించింది. దేవుడు ఆమె నమ్మడానికి ఆమెకు విశ్వాసమును ఇచ్చాడు. ఇప్పుడు అగౌరవంగా ఉన్న ఈ స్త్రీ, ఆమె పాపాలు క్షమించబడి ఈ సంతతి వారిలో కలిసిపోయింది. ఈ వంశావళి ఆమె కుమారుని నుంచి సర్వోన్నతుడైన కుమారుని వద్దకు వెళుతుంది, స్వయంగా ప్రభువైన యేసుక్రీస్తు వరకు. దాని నుంచి మీకు ఏం అర్థం కాకుంటే నేను మీకు విషయం చెప్తాను. మీరు ఎంత తక్కువగా ఉండి ఉన్నా కూడా ఎంత పైకి వెళ్ళగలరు అన్నదానికి హద్దే లేదు. దేవుడు గాని మిమ్మల్ని క్షమించి ఆయన నుంచి మీరు వేరుపడ్డానికి కారణమైంది మీరు ఏం చేసి ఉన్నా సరే దాన్ని ఆయన శుభ్రపరిచిన ఎడల ఆయన మిమ్మల్ని పైకి లేపి ఈ స్త్రీకి ఆయన చేసినట్టుగా మీకు గౌరవాన్నిస్తాడు.
మనం దేవుణ్ణి నమ్మినప్పుడు మన విశ్వాసమును బట్టి దేవుడు ఘనపరుస్తాడు. కాబట్టి ఈనాటికి రాహాబు లెగసీ కొనసాగుతుంది అంటే అది ఆశ్చర్యము కానే కాదు అని చెప్పవచ్చును. ఈనాటి క్రైస్తత్వం నుంచి ఈ కథను కన్సిడర్ చేయండి. దీని శీర్షిక బ్రేవ్ మినిస్ట్రీస్కి కృతజ్ఞతలు, ఇప్పటికీ వేశ్యలు రాజ్యంలోనికి ప్రవేశిస్తున్నందుకు. కోస్టారికాలో వానిటా స్వయంగా తన తల్లి చేతనే నాలుగేళ్ల వయసులో బానిసగా అమ్మివేయబడింది. మిగతా పిల్లలు స్కూలుకి వెళ్తున్నా ఈమె బ్రోతల్లో పనిచేసింది, యవ్వనస్తులకు చెల్లించే హై రేట్స్ తన తల్లికి సంపాదించి పెడుతూ. చివరికి ఆమె పెద్దదవుతూ ఉండగా ఆమెకు ఇద్దరు పిల్లలు కలిగిన ఆమె తల్లి వారిని ఆమె నుంచి తీసేసుకుంది. చదువు లేక వేరే స్కిల్స్ ఏమీ లేక ఆమె బ్రోతల్లోనే పనిని కొనసాగించింది. ఆ క్రమంలో మద్యానికి ఇంకా డ్రగ్స్కి బానిసైపోయింది. ఒకరోజున ఒక కస్టమర్ అతడు చెప్పింది ఆమె చేయనందువల్ల బాగా కోపం వచ్చి ఆమె తల మీద బేస్బాల్ బ్యాటుతో గట్టిగా కొట్టాడు. చివరికి ఆమె హాస్పిటల్ బెడ్ మీద ఉండవలసి వచ్చింది. ఎంతో నిరాశ చెందింది. చివరికి ఆమెకు తన కాళ్ల మీద నిలబడే శక్తి వచ్చిన తర్వాత దేవునితో మనవి చేసుకుంది, ఏదో ఒక విధంగా నేను తప్పించుకుని నా పిల్లలకు సొంత తల్లిగా ఉండాలి అని. దేవుడు నాకు దర్శనాన్ని ఇచ్చాడు. ఎక్కువగా ఆ దేశపు భాగంలో అలా జరుగుతుంది. ఆ దర్శనం ఏమిటంటే రాహాబు పునాదిని చూడు అని. ఆమె అంది, నాకైతే అసలు రాహాబు మాటంటే ఏంటో కూడా తెలియదు అని. ఆమె ఆర్గనైజేషన్ ఫోన్ నెంబర్ తెలుసుకుని కొన్ని రోజుల తర్వాత వనీటా దెబ్బలతో బ్యాండేజ్తో రాహాబు ద్వారం వద్ద నిలబడింది. నాకు సహాయం కావాలంది ఏడుస్తూ, చచ్చిపోతున్నాను, ఇకపై సహించే ఓర్పు లేదు అని. మెరీలియానా అనే ఒక దయామయురాలు ఆమెను లోపలికి పిలిచి దేవుని ప్రేమను గురించి చెబుతుంది. మెరీలియానా ముఖంలో ఉన్న నిరీక్షణను నేను నమ్మలేకపోయాను. వనీటా గుర్తు చేసుకుంది. ఆమె నవ్వి నన్ను హగ్ చేసుకుని నాకు మంచి శుభ్రమైన బెడ్నిచ్చింది. గదిలో పువ్వులున్నాయి. అలాగే ఇంకెన్నడూ ఏ పురుషుడు నన్ను గాయపరచడన్న వాగ్దానాన్నిచ్చింది. నిజమైన తల్లిలా ఎలా ఉండాలో నాకు ఆమె బోధించింది. ఇక ఇప్పుడు నేను ఒక ట్రేడ్ని స్టడీ చేస్తున్నాను, దేవుని మహిమ కొరకు నివసించడానికి. యేసు పెదవుల నుండి ఈ మాటలు రెండూ ఒక హెచ్చరికలాగా మరియు విశ్వాసపు శక్తికి సాక్ష్యముగా ఉండగలవు. యేసు ఇలా అనడం వింటున్నాను, సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమున మీ వద్దకు వచ్చెను, మీరతనిని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతనిని నమ్మిరి. మీరది చూచియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాపడకపోతిరి. అది మీరు చేసిన చెడు ఏమిటన్న దానిని గురించి కాదు, అది మీరు దానిని సర్వోన్నతుడైన దేవునితో ఒప్పుకుని క్షమాపణను పొందారా అన్న దాని గురించే. అది అలానే మీరెంత మంచివారన్న దాని గురించి మీరు ఆలోచించడమో కాదు. ఎందుకంటే మంచి అంత మంచిగా మీరు ఉండవచ్చును. అయితే యేసును గాని మీ రక్షకుడిగా అంగీకరించకపోతే మీరు పరలోకము బయట నిల్చుని దానికోసం చూస్తున్నట్లే ఉంటుంది. కనుక మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, యేసుక్రీస్తుని మీ రక్షకుడిగా నమ్మకూడదన్నానికి ఏదైనా కారణం ఉందా? మీరు అనవచ్చు, నేను అది ఎలా చేయాలని. అదేవిధంగా విశ్వాసముతో. విశ్వాసము అంటే యేసుక్రీస్తుని గురించి బోధింపబడింది నమ్మడమే. మీకొక ఫీలింగ్ వచ్చే వరకు వెయిట్ చేయడం కాదు విశ్వాసం అంటే. రాహాబు విన్నది వినినందున ఆమె జీవితంలో ఒకరోజు వచ్చింది. ఆమె విన్నది సత్యమని నిర్ణయించుకుని దానిని ఆమె నమ్మింది.
కనుక ఈరోజు ఆయనలో మీ నమ్మకాన్ని ఉంచకుండా ఏది ఆపుతుంది? నిర్ణయించుకోండి. ఈరోజు జీవిత మలుపు కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు మీ జీవితంలోని అడ్డంకులను అధిగమించి సరైన మార్గమును కనుగొని క్రీస్తు మరణించిన జీవిత ఫలితాలను మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితం క్రీస్తును ప్రభువుగా మరియు రక్షకునిగా విశ్వసించడంతో ప్రారంభమవుతుంది. ఆయన వాక్యాన్ని తెలుసుకోవడం, విశ్వసించడంతో కొనసాగుతుంది. కాబట్టి మీరు క్రీస్తుపై మీ విశ్వాసాన్ని మునుపెన్నడూ ఉంచకపోతే, ఆయన ద్వారా మళ్లీ జన్మించినట్టయితే ఈ రోజే ఆయనపై విశ్వాసం ఉంచగల రోజు. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్లయితే దయచేసి మీ నిర్ణయాన్ని విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక సంఘంలో ఇతర క్రైస్తవులతో పంచుకోండి. తద్వారా మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో వృద్ధి చెందగలరు. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు నేను మిమ్మల్ని తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో చూడాలని ఎదురుచూస్తున్నాను.